హలో అండి, నమస్తే. Welcome back to Veda collections అండి. veda collections లో మంచి మంచి బ్యూటిఫుల్ సారీ కలెక్షన్స్ అయితే ఈ రోజు చూపిస్తున్నా చూపించబోతున్నా అండి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో మోస్ట్ మార్కెట్ లో ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలెక్షన్ పట్టు సారీ కలెక్షన్స్ అండ్ మీకు మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్నటువంటి party sarees, party wear sarees ఉంటాయి. ఈ రోజు హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ సారీస్ కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. అది కూడా మార్కెట్ ప్రైసెస్ కన్నా చాలా చాలా తక్కువ ప్రైసెస్ కి మనం ఇవ్వబోతున్నామండి. ఎందుకంటే మనం డైరెక్ట్ గా వీవర్స్ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి మధ్యలో ఎవరు లేకుండా ఎంత తక్కువ ప్రైసెస్ కి అయితే మీకు ఇవ్వబోతున్నాము. సో వీడియోని అయితే మిస్ చేయకుండా ఎంటైర్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అది ఈ వీడియోలో ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉంటుందండి. మన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ని ఎవరైతే లైక్ చేసి షేర్ చేస్తున్నారో వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ సారీస్ ఆఫ్ అనేది ఉంటుందండి ప్రతి శారీ మీద. నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో మన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఇస్తానండి. ఫాలో కొట్టి మన వీడియోని లైక్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అయితే ఉంటుంది ప్రతి సారీ మీద కూడా. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే మన స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుందండి. సేమ్ నెంబర్ కి వాట్సాప్ అవైలబుల్ గా ఉంది. మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేసినట్టయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది and same day trackings I D కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే మీకు guntur లోకల్లో ఉన్న వాళ్ళకి వన్ అవర్ లో ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. ఇది ఒక్కసారి గమనించండి. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ చూసేద్దాం రండి. ఈరోజు మనం చూపించబోయే ఫస్ట్ కలెక్షన్ అండి. ఇది మార్కెట్ లో క్రేజ్ లో నడుస్తున్నటువంటి కలెక్షన్. ఈ సారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి షిఫాన్ జార్జెట్ వస్తుందండి. సారీ చూడండి అసలు beautiful, completely scalloping border, thread work, completely scalloping border వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ బుటీస్ తో ఈ విధంగా థ్రెడ్ వర్క్ బుటీస్ తో కంటిన్యూ అవుతుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. సారీ మొత్తం కూడా నేను క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ కూడా నేను క్లియర్ గా చూపిస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ కి dark rani pink colour blouse with scallop border and zero sequence work తో మనకి ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా బూటీస్ అయితే కంటిన్యూ అవుతాయండి. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్ చాయిసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి thirteen fifty twelve fifty plus sale చేస్తున్నారండి. మీకు నచ్చితే గనక చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీరు గనక మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి ఆ స్క్రీన్ షాట్ మనకి షేర్ చేసినట్లయితే దీని ప్రైస్ మీకు పడుతుంది only eight ninety nine free shipping అండి. Eight ninety nine free shipping లో మీ ఇంటికి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ కలర్ కావాలో వాట్సాప్ లో పిన్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. ఇది వచ్చేసి beautiful blooming rangoli silk fabric వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుందండి. అసలు సారీ అందం అంతా కూడా ఈ వర్క్ లో ఉంది చూడండి. అసలు చాలా చాలా బ్యూటిఫుల్ సీక్వెన్స్ ఇంకా థ్రెడ్ వర్క్ కంబైన్డ్ తో మనకి all over one of the party wear collection అండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుందండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాడీ హగ్గీ మెటీరియల్ ఉంటుంది, చాలా చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ అది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ లో వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది కాబట్టి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీనికి బ్లౌజ్ కూడా మంచి హైలైట్ లో వస్తుందండి సారీకి. And as well as blouse కూడా మనకి బ్యూటిఫుల్ గా కంటిన్యూస్ గా ఆల్ ఓవర్ సారీలో కూడా ఈ విధంగా బుటీ ప్యాటర్న్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా లుక్ కొడుతుంది బ్లౌజ్. అండ్ దీనిలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అండి. దీనిలో వచ్చిన కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి beautiful wine colour and next వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండి. ఈ త్రీ కలర్స్ అయితే ఈ పర్టికులర్ క్యాటలాగ్ లో right now ready to dispatch ఉన్నాయండి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోండి. దీని ప్రైజెస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి థర్టీన్ ఫిఫ్టీ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్. ఈ రోజు మనం ఇస్తున్న offer price triple nine free shipping. మీరు ఇంకా మన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ని లైక్ అండ్ ఫాలో చేసి స్క్రీన్ షాట్ షేర్ చేసినట్లయితే మీకు ఇంకా ప్రైస్ వచ్చేసి eight double nine with free shipping తోటి అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మరొక క్యాటలాగ్ చూద్దాము. ఎలా చెప్పాలో అంటే అసలు ఇది దీని అందం వర్ణించాలంటే అసలు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి సారీ. ఆన్లైన్ లో ఇన్స్టాగ్రామ్ లో మోస్ట్ హిట్ అయిన కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి completely scallop border thread work అండి. కంప్లీట్లీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒరిజినల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద కంటిన్యూ సీక్వెన్స్ వర్క్ తో మనకి బూటీ అయితే ఈ విధంగా కంటిన్యూ అయితే అవుతుందండి. ఇది వచ్చేసి dual colour orange with pink colour combination లో ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి కనిపించేంత వరకు బూటీస్ అయితే హైలైట్ అవుతాయి. మనకి బ్లౌజ్ కూడా చాలా చాలా నీట్ గా డిఫరెంట్ గా మనకి వర్క్ ప్యాటర్న్ తో బ్లౌజ్ అయితే హైలైట్ అయిందండి. బ్లౌజ్ కూడా చాలా చాలా ప్రీమియం క్వాలిటీతో మంచి జార్జెట్ మెటీరియల్ పైన వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో వస్తుంది.
దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా హెవీ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే డిజైన్ చేశారండి. దీనిలో ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ ఉంది. దీనిలో ఎన్ని పీసెస్ కావాలన్నా మీకు డిస్పాచ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ మీకు మార్కెట్ లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్ మన దగ్గర వచ్చేసి only triple nine free shipping అండి. మీకు ఇన్స్టాగ్రామ్ లో మన పేజ్ ని లైక్ చేసి షేర్ చేసినట్లయితే, ఆ స్క్రీన్ షాట్ నాకు షేర్ చేసినట్లయితే మీకు దీని price only eight ninety nine with free shipping తోటి వచ్చేస్తుంది. All over India single piece కూడా కొరియర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. పక్కా పార్టీ వేర్ కలెక్షన్. అసలు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ లైవ్ లో అయితే అసలు చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా ఇలానే కంటిన్యూ అవుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ విస్కోస్ జార్జెట్ సారీ అండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ అయితే వస్తాయి. ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా పైపింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుందండి. సారీ వేర్ చేస్తే లుక్ వచ్చేసి నేను పైన క్లిప్ అయితే యాడ్ చేస్తాను చూడండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. Maroon colour contrast colour combination లో చెక్స్ ప్యాటర్న్ లో ప్యూర్ విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అండి. ఇది కూడా మనకి సింగిల్ కలర్ ఆప్షన్. మీరు ఎలా అయినా కావాలంటే చెక్ చేసుకోండి. మీది సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్ అండి. ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్స్ చెక్ చేసుకోండి మీరు. సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ వచ్చేసి thousand ninety nine free shipping అండి. Thousand ninety nine free shipping. మీరు ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేస్తే గనక మీకు ఇది ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అవుతే తగ్గుతుందండి. Only triple nine free shipping తోటి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దామండి. ఇది ఒక మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ క్యాటలాగ్ అండి. ఇంకా సరిగ్గా అన్ని మార్కెట్స్ లోకి రాలేదు. డ్యూయల్ టోన్ తో చాలా చాలా హైలైట్ గా ఉంది. కంప్లీట్లీ స్కాలప్ బోర్డర్ వచ్చేసి దానిపైన మనకి కంప్లీట్లీ పర్ల్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టస్సర్ క్రష్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంటుంది. డీటెయిలింగ్ కూడా చాలా చాలా మంచి డీటెయిలింగ్ తో వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి కనిపించేంత వరకు కూడా మనకి ఇదే విధంగా స్కాలప్ బోర్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. మనకి కట్టుకుంటే లుక్ వచ్చేసి అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మీకు మార్కెట్ లో రియల్ టోన్ తో ఇంకా రిలీజ్ అవ్వలేదండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా క్రేప్ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి crepe georgette with digital print వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్ అయితే. అండ్ దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ షేర్ చేసి వాట్సాప్ లో పింగ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్ కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తోటి అయితే ఉన్నాయి. అండ్ ఈ కలర్ వచ్చేసి పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Total three pieces ready to dispatch ఉన్నాయండి. వీటి మార్కెట్ ప్రైస్ ఎక్కడన్నా చెక్ చేసుకోండి, ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్. కంప్లీట్లీ స్కాలప్ బోర్డర్ వచ్చేసి మోతీ వర్క్ వస్తుందండి. మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, టూ థౌసండ్ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్. ఈ రోజు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ వచ్చేసి only and only thirteen ninety nine free shipping అండి. Thirteen ninety nine free shipping. మీరు ఇంకా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ని లైక్ చేసి షేర్ చేస్తే కనుక మీకు ఆఫర్ ప్రైస్ లో only twelve ninety nine free shipping తోటి వచ్చేస్తుందండి. Twelve ninety nine free shipping తోటి all over India single piece కూడా కొరియర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ క్యాటలాగ్ చూసేద్దాం. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ క్యాటలాగ్. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ పైన మంచి గ్యాప్ బోర్డర్ స్టైల్లో బోర్డర్ అయితే వస్తుందండి. గ్యాప్ బోర్డర్ స్టైల్ పళ్ళు పట్టు వచ్చేసి మనకి ఈ విధంగా zari checks, zari lines checks checks వస్తుందండి. పైన కింద కూడా సేమ్ బోర్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. మీకు దీనిపైన పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి పెన్ కలంకారీ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ మనకి పెన్ కలంకారీతో వచ్చినటువంటి మగ్గం వర్క్ బ్లౌజెస్. ఈ బ్లౌజ్ కాస్టే మనకి అరౌండ్ నైన్ ఫిఫ్టీ అలా ఉంటుందండి. సారీ మీదకి మనకి బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్లీ మగ్గం వర్క్ స్కాలప్ బోర్డర్ తో మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. దీనిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి మనకి మగ్గం వర్క్ ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి purple colour, purple colour and ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ దీనిలో ఇంకొక పీస్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే beautiful wine colour. Wine colour కి వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. టోటల్ ఫైవ్ పీస్ సెట్ అయితే అవైలబుల్ గా ఉందండి. దీని మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి, మీకు అరౌండ్ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ప్లస్ సేల్ చేస్తున్నారు. అండ్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు ఎక్కడైనా చెక్ చేసుకోండి ప్రైజెస్. మనం ఇచ్చే ప్రైజెస్ అయితే తక్కువ ప్రైజెస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ లో, లో మార్జిన్స్ లో మీకు వీవింగ్ ప్రైజెస్ కి అయితే ఇచ్చేస్తున్నాము. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి thirteen ninety nine free shipping అండి. Thirteen ninety nine free shipping. Instagram లో మనకి లైక్ చేసి షేర్ చేసినట్లయితే ప్రొఫైల్ ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అయితే వస్తుంది మీకు. Twelve ninety nine free shipping లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ క్యాటలాగ్ అండి. బ్యూటిఫుల్ బెనారసి కడ్డీ georgette, pure original fabric, pure original fabric Banarasi కడ్డీ జార్జెట్ సారీస్ అండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. జంగిల్ థీమ్ అండి. జంగిల్ థీమ్ సారీస్ మీకు బయట మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి, ఎయిటీన్ హండ్రెడ్ నుంచి three thousand two hundred, two thousand six hundred ఆ రేంజ్ లో సేల్ చేస్తున్నారండి. క్వాలిటీ వచ్చేసి హ్యాండ్లూమ్ ఐటమ్, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంప్లీట్లీ జరీ వీవింగ్ తోటి వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి జరీ వీవింగ్ ప్యాటర్న్ అండి. కంప్లీట్లీ జరీ వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. ఇప్పుడు వచ్చే తక్కువ ప్రైజెస్ లో అటువంటి సారీ కాదు, ప్యూర్ ఒరిజినల్ ప్రీమియం క్వాలిటీ కడ్డీ జార్జెట్. దీనికి పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ కడ్డీ జార్జెట్, బెనారసి కడ్డీ జార్జెట్ సారీలోనే బ్లౌజ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ తో ఉన్నటువంటి జంగిల్ థీమ్ తో హైలైట్ చేశారండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సేమ్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు, సెల్ఫ్ ప్యాటర్న్ లో. అండ్ దీనిలో వచ్చేసి only single colour combination, two colour combination వచ్చిందండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి Rama green, completely jungle theme వస్తుంది. ప్యూర్ బెనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్ సారీ. అండ్ దీనికి పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో హైలైట్ చేశారండి. సేమ్ ప్యాటర్న్, ప్రైస్ వచ్చేసి మీకు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ మధ్యలో ఈ సారీస్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. మన పేజ్ లో వచ్చేసి only seventeen double nine free shipping అండి. Seventeen double nine free shipping. మీరు ఇంకా ఇన్స్టాగ్రామ్ లో ఫాలో కొట్టి మనకు స్క్రీన్ షాట్ షేర్ చేసినట్లయితే మీకు ప్రైస్ వచ్చేసి only sixteen double nine free shipping అండి. Sixteen double nine free shipping తోటి వచ్చేస్తున్నాయి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఖాదీ కాటన్ అండి. Beautiful khadi cotton sari. All over sari మొత్తం కూడా కంప్లీట్ గా మనకి హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. Pure original khadi cotton handloom saris అండి. పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ అయితే వస్తాయి. పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా టాజిల్స్ వస్తాయండి. హ్యాండ్లూమ్ అండి, completely pure quality, original quality handloom. దీనిపైన మనకి ఇది హ్యాండ్ ఓవెన్ తో చేత్తో చేసినటువంటి హ్యాండ్ ప్రింటెడ్ అండి, హ్యాండ్ పెయింటెడ్ ప్యాటర్న్. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ చాయిసెస్ అయితే రైట్ now available గా ఉన్నాయి. కావాలి అనుకున్న కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. డిటిడిసి అయినా పోస్టల్ సర్వీసెస్ అయినా మీకు ఏది కన్వీనియంట్ గా ఉంటే దానిలో అయితే మనం డిస్పాచ్ అయితే చేస్తాము. సేమ్ డే ట్రాకింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ప్రైజెస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఓన్లీ ప్లెయిన్ సారీసే మీకు ట్రిపుల్ నైన్ ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్ అండి.
మీరు ఎవరైనా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సేమ్ నెంబర్ కి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. And number of colour palette కూడా చూడండి. ప్యాలెట్ వచ్చేసి ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తామండి. నెంబర్ ఆఫ్ కలర్ చాయిసెస్ అయితే రైట్ now available గా ఉన్నాయి. కంప్లీట్లీ వీవర్స్ ప్రైస్ అండి. ఎంత కలెక్షన్ ఉందో చూడండి. Completely weavers price. మీకు ఎవరికి కావాలన్నా బల్క్ లో కూడా కావాలన్నా క్వాంటిటీ మనమైతే ప్రొవైడ్ చేస్తాము. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఈ రోజు ఈ సారీస్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only and only seven ninety nine free shipping అండి. మీకు ఇంకా హండ్రెడ్ రూపీస్ ఆఫర్ కావాలి అనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ని షేర్ చేసి ట్యాగ్ చేస్తే కనుక హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అయితే వస్తుంది. సేమ్ సారీస్ పైన సేమ్ సారీస్ పైన హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అయితే వస్తుందండి. ఎవరికి కావాలన్నా how to order అన్నా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా వాట్సాప్ నెంబర్, సేమ్ నెంబర్ కి వాట్సాప్ అవైలబిలిటీలో ఉంది. మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పిన్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి. ఈరోజు నేను చూపించిన ఐటమ్స్ అన్ని కూడా మార్కెట్ లో పిచ్చ క్రేజ్ లో నడుస్తున్నటువంటి ఐటమ్స్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో ఇచ్చేస్తున్నాం. ఎవరైతే మిస్ అవ్వద్దండి ఈ వీడియో. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి.